రామలక్ష్మి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి సీతాకాంత్ అయితే ఏంటి రామలక్ష్మి ఏమైంది, ఎందుకు అంత డల్గా ఉన్నావని చెప్పి అడుగుతాడు. దాంతో సీతాకాంత్ ఇలా రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఏమండి రాత్రి నాకు ఒక పీడకల వచ్చిందండి, ఆ పీడకల్లో మిమ్మల్ని ఎవరో కత్తితో పొడిచి చంపినట్లుగా అనిపించిందండి అని చెప్పి అంటుంది. అది విని సీతాకాంత్ అయితే ఏంటి రామలక్ష్మి అలా మాట్లాడతావు, ఏం కాదులే అని చెప్పి అంటాడు. అది విని రామలక్ష్మి అయితే ఏమండి మీరు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలండి అని చెప్పి అంటుంది. అది విని సీతాకాంత్ అయితే నేనే కాదు నాతో పాటు నువ్వు కూడా కలిసి ఉంటావు, నిండు నూరేళ్ళు మనం కలిసి జీవిస్తాం సీత రామలక్ష్మి అని చెప్పి అంటాడు. ఇంతలో రామలక్ష్మి అయితే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళగానే అక్కడ ఉన్న స్వామీజీ అయితే రామలక్ష్మిని చూసి ఇలా అంటూ ఉంటారు, ఏంటి మీ బంధం గురించి నాకు తెలుసు, మీది ఈ జన్మ బంధమే కాదు, మీది జన్మ జన్మల బంధం, జన్మ జన్మలకి మీరిద్దరే భర్త భార్యలుగా వస్తున్నారు, కానీ ప్రతి జన్మలో లాగానే ఈ జన్మలో కూడా నీ భర్తే ముందు చనిపోతాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక స్వామీజీ ఎలా అంటూ ఉంటాడు, అవునమ్మా నీ భర్త ముందు నీకన్నా ముందే చనిపోతాడు, ప్రతిసారి జరిగినట్లుగానే ఈసారి కూడా నీ భర్త చేసిన మంచే చెడుగా మారి సొంత వాళ్ళే మిమ్మల్ని చంపడానికి వస్తారమ్మా, వాళ్ళే మీ ప్రాణాలు తీస్తారని చెప్పి అంటారు. అది విని రామలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వచ్చే అమావాస్యలోనే తనకి ప్రాణగండం ఉంది అని చెప్పి అంటారు. అది విని రామలక్ష్మి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Please subscribe.